hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలోనండి వినాయక చవితి స్పెషల్గానండి చాలామంది ఉండ్రాళ్ళు, బెల్లం తాలూకులు, పాల తాలూకులు ప్రిపేర్ చేసుకుంటారు. ఈసారి నేనండి వరిపిండితో మోదికలు కాకుండా డ్రై ఫ్రూట్తో మోదికలు ప్రిపేర్ చేశామండి. ఈ డ్రై ఫ్రూట్ modikalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్ మోదికల్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. దీనికి పెద్ద కష్టపడిన అవసరం లేదండి ఈ మోదికలు ప్రిపేర్ చేయడానికి. దీనికి ఇందులో నట్స్ ఉంటే సరిపోతుంది. మనం ఎప్పుడు ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి ఖర్జూరం అండి, ఇది శుభ్రంగా ఇక్కలు తీసేసి పెట్టుకున్న ఖర్జూరం, అలాగే బాదం, అలాగే ఇవి పిస్తా, అలాగే వాటర్ మిలన్ సీడ్స్ అండి, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే పంప్కిన్ సీడ్స్, అలాగేనండి నువ్వులు 2 స్పూన్ల నువ్వులు, అలాగే వాల్నట్స్, జీడిపప్పు. వాల్నట్స్ అండి ఒక 10, ఒక 5-6 తీసుకున్నానండి వాల్నట్స్, అలాగే జీడిపప్పు. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోవాలి. ఇందులో నేను నెయ్యి వేస్తున్నానండి. 1 స్పూన్ నెయ్యి వేసి ఇది కొంచెం మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం టేస్టీగా ఉంటాయి. నెయ్యి అయితే వీటెక్కింది కదా, ఇందులో నేను బాదం పప్పుని, అలాగే వాల్నట్స్ని, అలాగే కొంచెం లైట్గా వేయించుకున్న తర్వాత జీడిపప్పును కూడా వేసేసి, జీడిపప్పును కూడా అలాగే ముందుగా మన సీడ్స్ అన్నీ ఉన్నాయి కదండి, pumpkin seeds, watermelon seeds, పిస్తా పప్పు, ఇవన్నీ కూడా ఒకసారి లైట్గా వేయించేసి పక్కన పెట్టుకోవాలి. చివరిగా నువ్వులు కూడా వేసేసి కొంచెం లైట్గా దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం లైట్గా వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకోటి వేగిపోయినాయి వాల్నట్స్, అవి బాగా వేగినాయి. ఇప్పుడు కొంచెం చివరిగానండి ఇవి నువ్వులు కూడా వేసేస్తున్నాను. వీటిని చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడిని చేసుకోవాలండి. మరీ మెత్తగా అవ్వకుండా కొంచెం లైట్గా పొడిమవుతే చాలు. మళ్ళీ స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసి ఇందులోనండి ఇక్కలు తీసుకున్న ఖర్జూరం ఉన్నది కదండి, ఒక 10, ఒక 10, 15, 20 వరకు ఖర్జూరం తీసుకున్నాను. ఇవి శుభ్రంగా వేయించిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా మెత్తగా అయిపోతుంది కదండి ఖర్జూరం. దీన్ని మెత్తగా ముద్దలా చేసేసుకున్న తర్వాత ఇందులో ముందుగానండి మిక్సీలో ఆడుకున్న పొడి ఉంది కదండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం వేయించి పొడిని చేసుకున్నాం కదా, ఆ పొడి ఇందులో మిక్స్ చేయాలండి. ఇందులో మనకు కావాలి అనుకుంటే తేనె కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ ఈ దీంతో సరిపెట్టేసానండి, తేనె అన్నది వెయ్యలేదు. వేసుకుంటే కొంచెం తీపి వస్తుంది. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసిన తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేసుకుని చేతికి మనం మోదికలు ఆకారంలో చేసుకోవాలి. మనకి మోదిక మౌల్డ్స్ దొరుకుతాయండి, అవి ఉంటే మనకి ఆ షేప్లో వస్తాయి. లేదంటే చేతితో ఇలా చిన్న చిన్నగా మోదిక ఆకారంలో ప్రిపేర్ చేసుకోండి. ఇంకోండి, ఇలా ఈ సైజులో తయారు చేసుకుంటే సరిపోతుంది. మనకి అమెజాన్లో అన్నా దొరుకుతాయండి మోదిక మౌల్డ్స్, లేదంటే బయట ఎక్కడన్నా దొరుకుతాయి. కానీ నేను లేవు కనుక ఇలా చేత్తో తయారు చేసేస్తున్నాను. చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి డ్రై ఫ్రూట్స్ మోదికలను. మనం ఎక్కువగా వరిపిండితో మోదికల్ని తయారు చేసుకుంటాము. లోపల పూర్ణం పెట్టుకుని పైన పిండి పెట్టి ఉడకబెట్టి మోదికల్ని ఆవిరి మీద ఉడకబెడతాం కదా. మనం డ్రై ఫ్రూట్స్తో ఇలా వెరైటీగా ప్రిపేర్ చేసాము. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా ఈ మోదికలు. చాలా బలం కూడా అని మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదండి. వీటికి నేను చిన్న చిన్న ఘాట్లు పెడుతున్నాను. దీనిపైన మనం ఇంకా కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా అద్దుకోవచ్చండి. మొత్తం అంతా కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తాను. చూసారు కదండి డ్రై ఫ్రూట్స్ మోదికల్ని ఎలా ప్రిపేర్ చేశానో. మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా మంచిది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎప్పుడైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే కనుక ఇలా ప్రిపేర్ చేయండి. ఈ వినాయక చవితికి సరికొత్తగా dry fruits modikalu మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.